హలో అండి, గుడ్ మార్నింగ్. చూసారా పీతలు? నాకు పీతలు అంటే చాలా ఇష్టం. పీతలు ఎన్ని తిన్నా కూడా చాలా మంచిది. వెయిట్ లాంటివి ఏది ఫిష్ ఐటమ్స్, సీ ఫుడ్స్ ఎంత తిన్నా కూడా మనము వెయిట్ అవ్వడం అదంతా కూడా ఏది ఉండదు, మంచిగా డైజెస్ట్ అయిపోతుంది. అయితే నేను పీతలు అయితే మేము అట్లనే వేసేసి వండేస్తాము. ఆ పీతలు కొండీలన్నీ కూడా అవన్నీ ఇట్లా కొంచెం ఇట్లా పలగొట్టి ఇట్లా పలగొట్టి వేసేసి వండేస్తే అదంతా మనం వేసే మసాలా జ్యూస్ అదంతా కూడా పీతల లేకపోతుంది. భలే టేస్ట్ ఉంటుంది తింటుంటే. అయితే ఉత్త పీతలే ఇట్లా పెట్టుకొని తినేయచ్చు మనం ఒక ప్లేట్ పీతలు. రైస్ తినలేము అసలు. కొంచెం ఒక్క కప్పు, చిన్న కప్పు రైస్ తీసుకొని ప్లేట్ నిండా పీతలు వేసుకొని తినేస్తాను నేనైతే. అయితే ఈ పీతలు తింటుంటే అయితే నాకు ఒకటి గుర్తొస్తుంది. స్కూల్ డేస్లో గవర్నమెంట్ స్కూల్స్లో కదా మేము చదివింది. అయితే మా స్కూల్ పక్కనే ఏరుంటుండే. అయితే రోజు ఈవినింగ్ 4కి ఆడుకోవడానికి బెల్ కొడుతుండే. 4:30 వరకు ఆడిచ్చి తర్వాత మళ్ళీ ఇంటర్వెల్ ఇంటికి వెళ్ళే బెల్ కొడుతుండే. ఆ గ్యాప్లో హాఫ్ అన్ అవర్ అని వెళ్తాం కానీ ఆ ఏట్లకి పిల్లలందరం పోయి రాళ్ళ కింద పీతలు ఎక్కడ పడితే అక్కడ ఉంటుండే. ఇప్పుడన్నా తక్కువ కానీ అప్పుడైతే చేపలు కానీ పీతలు కానీ ఇట్లా మస్తు చాలా ఉంటుండే. ఇంకా ఏట్లా పీతలు పట్టుకొని కాల్చుకొని తినేవాళ్ళం. ఇట్లా మీకేమైనా మెమరీస్ ఉన్నాయా? మీరు కూడా ఇట్లా ఏమైనా తిన్నారా? మేమైతే చాలా పిల్లలమైతే ఇట్లాంటివి చాలా చేసినాం. చాలా ఆటలు కానీ చాలా మెమరీస్ ఉన్నాయి మాకు. అయితే ఇంటి నుంచి ఉప్పు కారం తీసుకెళ్లే వాళ్ళము. అయితే పీతలను కాల్చుకొని ఇట్లా ఈ కుండీలన్నీ కూడా తీసి పడేసి పెద్దది మాత్రం కాల్చుకునే వాళ్ళం. కాల్చుకొని ఉప్పు కారం చల్లుకొని తినేవాళ్ళం. ఒక్కొక్కసారి ఉప్పు కారం లేకున్నా సరే ఉత్తవి అట్లనే తినేవాళ్ళం, తీయ తీయగా ఉంటుండే. ఇంకా అరటికాయలు అయితే చాలా లేకపోతేనైతే అరటిగల కొట్టుకొని అరటికాయలు కాల్చుకునేవాళ్ళం. ఉప్పు కారం తీసుకుపోతుండే. ఇంకా అరటిగల మొత్తం వేసి దానిపైన అన్ని చెత్త చెదారం అన్ని కంప చెట్లు ఇట్లా అన్నీ ఎండిపోయిన కొమ్మలన్నీ వేసి అంటబెట్టి అవన్నీ తీసి అరిటాకులు పెట్టుకొని ఒక్కొక్కరం ఒక్కొక్క డజను అట్లా ఒలిచి పెట్టుకుంటుండే. ఇప్పుడు మనకు అరటిపండు ఎట్లా వస్తుంది అట్లా వచ్చేస్తుంది పొట్టు మనం కాల్చిన తర్వాత. పెట్టుకొని ఉప్పు కారం చల్లుకొని తింటుండే. అట్లనే మొక్కజొన్న పొత్తులు దింపుకొచ్చుకుంటుంటే ఈ వేరుశనక్కాయలు శనగ చెట్లన్నీ పీక్కొని అట్లనే కాల్చుకొని తింటుంటిమి. ఇంకా నిమ్మకాయలు, కిచిరికాయలు అవి ఇవి ఉంటుండే. కిచిరికాయలు అవి ఇవి కూడా తెచ్చుకొని పెట్టుకుంటుంటిమి. ఇంకా ఉసిరికాయలు తెంపుకుంటుంటిమి. అడవి దొండ ఉంటుంది కదా, దొండకాయలన్నీ తెచ్చుకొని మాగబెట్టుకుంటుంటిమి. ఇంకా ఇట్లా గెనిసిగడ్డలని, కావిడి గడ్డలు ఇవన్నీ ఉంటుండే. అన్నీ కూడా పిల్లలము అప్పుడు కరువు కాలం అనుకోండి, ఎంత తిన్నా కూడా బయట ఏమేమి దొరుకుతుందా, ఏమేమి తిందామా అని. ఇప్పట్లాగా చిరుతిండ్లు ఏవి ఉండేవి కాదు కదా. ఏమున్నా చాలలేకపోయి ఇట్లా ఆటలు కూడా చాలా ఆటలు ఆడుకుంటుంటిమి. జిల్లా కోడి, చిట్లాంగి, వంకుడు దుంకుడు, కోతి కొమ్మచ్చి, చెట్ల పైకి ఎక్కి మరీ దుంకుతుంటిమి. ఇప్పుడు అంత ఎత్తులోంచి దుంకితే బోన్స్ ఇరిగిపోతాయి, అంత వీకున్నారు పిల్లలు. కబడ్డీ ఆడుతుంటిమి, చింతగింజల ఆటలు, గోటీలు ఆటలు కానీ డైలీ ఆటలు ఉంటుంటే ఇట్లా చాలలో కానీ అక్కడిక్కడ అన్నీ పట్టుకొని తింటుంటే, చేపలు కూడా ఏట్లా చేపలు పట్టుకొని కాల్చుకొని తింటుండే. కానీ అవన్నీ కూడా గోల్డెన్ డేస్. చిన్నప్పటి రోజులైతే అబ్బా ఎంత బాగుండెనో. పైగా విలేజెస్లోనే ఉంటాయి ఇన్ని మెమరీస్ అయితే, విలేజెస్లోనే ఉంటాయి. సిటీలో అట్లా ఏమి ఉండవు. ఏమున్నా పిల్లలు ఇంట్లో పైన ఇట్లా ఇట్లా ఆడుకోవడము అది ఇది చేసుకోవడం తప్ప విలేజెస్లో ఉన్నట్టు ఉండవు. ఎందుకంటే అక్కడ పొలాలు కానీ పంటలు కానీ ఏవైనా చేయడానికి ఉంటుండే, తినడానికి కానీ అట్లా. చూడండి, నేనైతే మెల్లగా కూర్చొని ఇవి పీతలన్నీ కూడా తినేసిన. ఏది తిన్నా కూడా శ్రద్ధగా తింటా. పెద్దవాళ్ళు అంటారు, ఏ పని చేసినా ఎంత శ్రద్ధగా తింటామో మనం తినేటప్పుడు కూడా అంత శ్రద్ధగా తినాలి. ఎందుకంటే అదొక ఆత్మారాముడికి మనము నైవేద్యం పెట్టినట్టు. ఫుడ్ కాడ కూర్చున్నప్పుడు లేవద్దు అని చెప్పి పెద్దవాళ్ళు ఎన్నోసార్లు చెప్తుంటారు. నేను పొయ్యి కాడ తినేది అది పెట్టడం అంటే అది వీడియో వరకులేండి, కూర్చొని నిమ్మలంగానే తింటా. అయితే తినేటప్పుడే నీళ్ళు, కూరలు, అన్నాలు అన్నీ కూడా తెచ్చుకొని ముందర పెట్టుకొని అందరం కలిసి కూర్చొని తినాలి. మధ్యలో అన్నం కాడి నుంచి లేవకూడదు. కొంతమంది గిన్నెలో పెట్టుకొచ్చుకొని ఆడ కూర్చుంటారు. నీళ్ళు కావాలంటే లేచిపోయేస్తారు, ఉప్పు కావాలంటే లేచిపోయేస్తారు, కూర కావాలంటే లేచిపోయేస్తారు, అన్నం కావాలంటే లేచిపోయేస్తారు. అట్లా చేయకూడదు. అన్నీ మూటే పెట్టుకొని లేవకుండా తృప్తిగా తిని లేవాలి. అది ఒక పూజతో సమానం. మీరు పెద్దవాళ్ళకి, సద్గురులకి ఎవరికైనా అడిగినట్లయితే ఇట్లా చెప్తారు, మీకు తిండే కదా మీరు ఇట్లా అంటారులే అనుకోకండి. మనం అన్ని పనులు ఎంత శ్రద్ధగా అయితే చేస్తామో అట్లనే ఫుడ్ కూడా శ్రద్ధగా తినాలి.
ఇష్టంగా ఏ తీసుకున్నా కూడా ఇష్టంగా. ఇప్పుడు దేవుడికి నైవేద్యం అరటిపండు పెట్టినా ఇష్టంగా స్వీకరిస్తాడు, కొబ్బరికాయ పెట్టినా ఇష్టంగా కొబ్బరికాయ కొట్టి పెడితే, అట్లనే నైవేద్యం పెట్టినా కూడా ఏది పెట్టినా కూడా అట్లా ఇష్టంగా, మనం కూడా ఏదున్నా కూడా ఇష్టంగా తినాలి. పీతలైతే సూపర్ టేస్ట్ ఉండే, నా బిడ్డ భలే చేస్తుంది, అయితే ఫుల్గా తినేసిన. కానీ నాకు మటను చికెను అదే అంటారుగా పెద్దవాళ్ళు, ఏవైతే మనకు మంచిది కదా అవే బాగా నచ్చుతాయి మనకని చెప్పి. సీ ఫుడ్ ఏమో చాలా మంచిది ఆరోగ్యానికి, అన్ని విధాల, అన్ని రకాల విటమిన్స్ కానీ, అన్ని రకాల ఇది కానీ, అన్ని రకాల పోషకాలు మనకు సీ ఫుడ్స్లో ఉంటాయి. చికెన్ మటన్ అంతా కూడా వేస్ట్, ఏదో నార్మల్గా ఏదో ఇష్టంతో తింటాం కానీ సీ ఫుడ్స్కున్నంత వాల్యూస్ చికెన్ మటన్లో లేవు. కానీ అవే ఎక్కువ ఇష్టపడతాం. నాకైతే మటనే ఎక్కువ ఇష్టం. అందుకే ఈ మధ్య మటన్ కంటే ఎక్కువ కాళ్ళు, తలకాయలు, బోటి ఇవి తింటున్నా. ఎందుకంటే దానిపైన ఉన్న ఇష్టంతో ఇంకా దానికంటే అవే బెటర్లే. మరీ మటనే తింటే కొలెస్ట్రాల్ పెరిగిపోతుంది ఒంట్లో. మనం లావు లేకపోయినా కొలెస్ట్రాల్ అనేది వేరే బ్లడ్లో అది పెరిగిపోతుంటుంది. సో అట్లా. సరే అండి, ఏదైతేనే మేము ఫుడ్ తినడానికి మాకు అభిమానులు ఉన్నారు. మొన్న ఒక వీడియోలో మా ఫుడ్ తినేదానికి మాకు ఫ్యాన్స్ ఉన్నారు, అందుకే వాళ్ళ కోసం పెడుతున్నాము అంటే ఫ్యాన్సా అని ఎటకారపు నవ్వులు నవ్వేరు కొందరు, ఓ ఇద్దరు ముగ్గురులే. వాళ్ళ ఎటకారాలు పాడుగాను, వాళ్ళు ఎప్పుడు ఇట్లనే ఉంటారు, ఏందో ఏమో వాళ్ళ బాధలు. ఎప్పుడైతే మనశ్శాంతిగా అందరితో మంచిగా మంచి బుద్ధితో ఉంటారో వాళ్ళైతే మంచిగా ఉంటారు. ఎటువంటి సమస్యలు ఉండవు, ఎటువంటి ఆరోగ్య సమస్యలు ఉండదు, మనసుకు ప్రశాంతంగా ఉంటారు. అట్లా లేకుండా మంది మీద పడి ఏడుస్తుంటే వాళ్ళ ప్రశాంతత కోల్పోతారు, ఏది ఉండదు. నేను ఎన్నోసార్లు చెప్పినా అయినా కుక్క దాకా వంకర అన్నట్టు కొంతమంది మారనే మారట్లేండి. ఎనీవే, పీతలు మీకు ఇష్టమా అండి? నాకైతే చాలా ఇష్టం. ఫుల్గా ప్లేట్ అంతా లాగిచ్చేస్తున్నా, అందుకే నేను తింటున్నాను లేదా అని కొంతమంది అనుకుంటుంటారు కదా, అందుకోసం ఈరోజు ఫుల్ వీడియో పెట్టేసిన.